ఈరోజు గ్రూప్ టూ ఎగ్జామ్కి మంచిర్యాల జిల్లాలో మొత్తం పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క మంది అభ్యర్థులు ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ని అపియర్ అవుతున్నారు. వాళ్ళ కొరకు మన మంచిర్యాల జిల్లాలో మొత్తం నలభై ఎనిమిది సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. నలభై ఎనిమిది సెంటర్లకు గాను తొమ్మిది రూట్లుగా ఏర్పాటు చేసి తొమ్మిది మంది రూట్ ఆఫీసర్సు, తర్వాత జాయింట్ రూట్ ఆఫీసర్సు వాళ్ళు ఆ విధంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మార్నింగ్ ఐదు గంటలకే పేపర్లు తీసుకెళ్ళి ఆ ప్రతి సెంటర్లో ఏడు గంటల లోపు పేపర్లు అన్నీ కూడా ఓఎంఆర్ షీట్స్, క్వశ్చన్ పేపర్స్ చేర్పించడం జరిగింది విత్ వెపన్ ఎస్కాట్. ఆ తర్వాత ఇక్కడ పదహారు మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్ని పెట్టడం జరిగింది. నలభై ఎనిమిది చీఫ్ సూపరింటెండెంట్లు పనిచేస్తున్నారు. మొత్తం ఆరు వందల యాభై మంది ఇన్విజిలేటర్లు పనిచేస్తున్నారు. మొత్తం పదహారు మంది ఫ్లయింగ్ స్క్వాడ్ల పర్యవేక్షణలో R C regional coordinator, district nodal officer, district collector గారి ఆధ్వర్యంలో గ్రూప్ టూ ఎగ్జాము ఇక్కడ మన మంచిర్యాల జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు భద్రతలో ఆ ప్రతి సెంటర్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అభ్యర్థులు ఎవరూ కూడా ఎలక్ట్రానిక్ గూడ్స్ గాడ్జెట్స్ కానీ, సెల్ ఫోన్సు, ఆ తర్వాత షూ కూడా అలో చేయటం లేదు. అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేయటం జరిగింది. ప్రతి సెంటర్లో మంచినీళ్ళ ఏర్పాటు, శానిటేషను, ఆ తర్వాత రెండు సెంటర్లలో స్క్రైబ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వికలాంగుల అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్క్రైబ్ అవసరం ఉన్న వాళ్ళకి ముప్పై ఐదు మంది స్క్రైబ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఎగ్జామ్స్కి కా కావలసిన ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్నీ సవ్యంగా చేయడం జరిగింది. అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు.